గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు గురునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా కాబోయే ఎమ్మెల్యే శ్రీ revanth reddy అన్న గారు, గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు గురునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా కాబోయే ఎమ్మెల్యే శ్రీ revanth reddy అన్న గారు, గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు గురునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా కాబోయే ఎమ్మెల్యే శ్రీ revanth reddy అన్న గారు, గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు గురునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా కాబోయే ఎమ్మెల్యే శ్రీ revanth reddy అన్న గారు, గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు గురునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా కాబోయే ఎమ్మెల్యే శ్రీ revanth reddy అన్న గారు, గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు గురునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా కాబోయే ఎమ్మెల్యే శ్రీ revanth reddy అన్న గారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.